హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు మిల్ మేకర్ కర్రీ చేస్తున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా గిన్నెలోకి గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో ఒక కప్పు మిల్ మేకర్లు వేసి కాస్త ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాల వరకు అలాగే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత వీడియోలో చూపించిన విధంగా మిల్ మేకర్లన్నింటినీ నీళ్లు పిండుకొని ఇలా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు స్పూన్ల వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, వన్ ఇంచు దాల్చిన చెక్క వేసి అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే పల్లీలను కూడా వేసి వాటిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వేయించిన ధనియాలు పల్లీలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పక్కన పెట్టుకున్న వాటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే వన్ ఇంచు వరకు అల్లం, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు కట్ చేసిన టమాటాలను కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి నూనె వేసి వేడైన తర్వాత మిల్ మేకర్లను నూనెలో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేసుకొని వేడి అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు వేయించిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకొని బాగా తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా పేస్ట్ని నిదానంగా వేయించుకోవాలి. నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లను కూడా అందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్లను వేసి ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత స్పూనున్నర కారం వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. గ్రేవీ అంతా దగ్గరగా వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా గ్రేవీ అంతా దగ్గర పడిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. ఇలా నూనె పైకి తేలే వరకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడివేడి మిల్ మేకర్ కర్రీ రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.